లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి రాబోయేటువంటి సంక్రాంతి, అలాగే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మా sub division Kandukur sub division police తరపు నుంచి. అందరూ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా హ్యాపీగా వాళ్ళ యొక్క పండగని తమ యొక్క బంధువులతోనూ, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క బంధువులు, అలాగే అన్నదమ్ములు అందరితో కూడా హ్యాపీగా అందరూ కూడా పండగని చేసుకోవాలని చెప్పేసి పోలీస్ తరఫున అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కా ఈ దీనికి సంబంధించి మన నియోజకవర్గంలో ఈ కోడి పందాలు కానీ, అలాగే ఈ గ్యాంబ్లింగ్కి సంబంధించినటువంటి వాటిని నిషేధించడం జరిగింది. మనకి మనకి కందుకూరు సంబంధించి ఎక్కడైనా సరే ఈ కోడి పందాలు వేస్తే వాటి మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. దీని మీద హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. అలాగే మనకి చీఫ్ ఆఫీస్ నుంచి కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆనరబుల్ ఎస్పీ గారు కూడా, నెల్లూరు ఎస్పీ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించి కోడి పందాలు, ఆర్గనైజ్డ్ కోడి పందాలు వేయటం కానీ, ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ చేయటం కానీ, అట్లాంటి వాటిల్లో పాల్గొనడం కూడా నేరం. కాబట్టి అట్లాంటి వాటిల్లో ఈ ఇట్లాంటి నేరాలకి పాల్పడకుండా అందరూ కూడా తమ యొక్క సంక్రాంతి సందర్భంగా అందరూ ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే కొన్ని చోట్ల ఈ ఆర్గనైజ్డ్ పేకాటలు ఆడటం, అలాగే వా వాళ్ళకి సంబంధించి ఓపెన్ డ్రింకింగ్ చేయటం, కొన్ని చోట్లలో కూర్చొని ఓపెన్ డ్రింక్ ఓపెన్ డ్రింకింగ్ చేయటం, అలాగే ప్రజల్లో ఉన్నటువంటి వెళ్ళి వెళ్ళేటువంటి ఆడవాళ్ళని ఇబ్బందులు కలిగించడం, ఇట్లాంటి పనులు చేసినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో ఈ మందు షాపులు ఉంటాయి, వైన్ షాపులు. వైన్ షాపుల దగ్గర కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా, అలాగే అక్కడ మందు తాగినటువంటి వ్యక్తులు ఎలాంటి గొడవలు చేసినా సరే వారి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఇవే సూచనలు పాటించి ఈ మన నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండేటట్లు, అలాగే అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని అన్న అందరు ప్రజలు కూడా ఈ సంక్రాంతిని ఆనంద ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పేసి మా సబ్ డివిజన్ తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అయ్యే మన ఈ కందుకూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ దూర ప్రాంతాలకి మనకి ఈ రోజున వరుసగా సెలవులు రావటం, వారం రోజులు సెలవులు రావటం జరిగింది. ఈ కారణం చేత మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు వేరే ఊర్లకి సెలవులకి వెళ్ళటం జరిగింది. లేకపోతే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళటం జరిగినప్పుడు వాళ్ళు తాళాలేసి హౌస్కి తాళాలేసి వెళ్ళటం జరిగింది. అలాంటి సందర్భంలో వాల్యుబుల్ వస్తువులు మీ ఇంట్లో లేకుండా చూసుకోవటం అనేది ఒక పాయింట్. అలాగే మళ్ళీ ఎలా ఎక్కడైనా అలాంటి ఇల్లు ఉన్నప్పుడు ఎక్కువ రోజులు బయటికి వెళ్తున్నప్పుడు మీరు ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి సంబంధించి రాత్రిపూట బీటు వెళ్ళే వాళ్ళని ఆ ఏరియాలో తిరగటానికి తిరగటానికి అవకాశం ఉంటుంది. వాటి మీద ఆ ఏరియాలో నిఘా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు ఇతర ఊర్లకి వెళ్ళాలని చెప్పేసి, అలాగే సరైనటువంటి తాళాలు వేసుకోవటం, అలాగే లోపల ఇంట్లో వాల్యుబుల్స్ అనేవి లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటం, తాళాలు సక్రమంగా వేసుకోవటం, అవసరమైతే సీసీ కెమెరాలు కూడా పెట్టుకుంటే మీకు మీ సేఫ్టీగా ఉంటుంది. అలాగే వెళ్ళిన మీరు తాళాలు వేసి వెళ్ళినటువంటి ఇల్లు గురించినటువంటి సమాచారాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్లో తెలియజేసినట్లయితే మేమందరూ కూడా ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి బీటు వాళ్ళు ఆ ఏరియాలో తిరగటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి మరి హౌస్ బ్రేకింగ్లు జరగకుండా అలాగే మీ ఏరియాలో గస్తీ అనేది పెంచడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ప్రజలు ఈ ఈ వారం రోజులు పండగ సందర్భంగా కొంచెం ఎక్కువ డ్రింకింగ్ చేయటం, అలాగే మోటార్ సైకిల్స్లో బాగా ఫాస్ట్గా డ్రైవింగ్ చేయటం, ఇట్లాంటి సందర్భాల్లో యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యూత్ అలాగే ప్రజలు ఈ కనీస జాగ్రత్తలు తీసుకోవటం ఎంతో ముఖ్యం. మీరు డ్రింకింగ్ చేసిన సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో మోటార్ సైకిల్స్ అనేది నడపకుండా మీ సంబంధిత వ్యక్తుల చేత నడిపించటం, అలాగే ఏరియాలో ఫాస్ట్గా ర్యాష్ డ్రైవింగ్ లేకుండా ఉన్నట్లయితే యాక్సిడెంట్లు అనేవి జరగవు. వీటి మీద మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో వెహికల్ చెకింగ్ చేసినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి కనుక వెహికల్స్ నడిపినట్లయితే కంపల్సరీగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగిద్ది. కాబట్టి మీరు వెళ్ళే స్పీడ్ డ్రైవింగ్ అలాగే నెగ్లిజెంట్ డ్రైవింగ్ లేకుండా అందరూ కూడా ప్రశాంతంగా మీ పండుగల్ని జరుపుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.